కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణారెడ్డి జిల్లా కేంద్రంలోని వడ్డెర కాలనీలో గల మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో రెండు వందల పదహైదు పోలింగ్ బూత్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్ష ఓట్ల మెజార్టీతో బీబీ పాటిల్ గెలుపు ఖాయమని, అన్ని వర్గాల ప్రజలు బీజేపీతోనే ఉన్నారని అన్నారు. మోడీ, బీబీ పాటిళ్లకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు.
బీబీ పాటిల్ గారికి ఓటేయడం జరిగింది. కామారెడ్డి నియోజకవర్గంలో గతంలో ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిపించిన ప్రజానీకం ఈరోజు కూడా ఇంకా ఎక్కువ మెజార్టీతోని బీబీ పాటిల్ గారిని గెలిపిస్తారనే నమ్మకంతో ఇవాళ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బీబీ పాటిల్ గారు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటుకు అడుగుపెట్టబోతున్నాడు. దాంట్లో అత్యధిక మెజారిటీ కామారెడ్డి నియోజకవర్గం నుంచి లక్షకు పైబడి ఓట్లు వేసి గెలిపిస్తారు. ఖచ్చితంగా లక్ష మెజారిటీ వస్తుందనే నమ్మకం నాకుంది. కాబట్టి ఈరోజు ఓటును వినియోగించుకున్నాం రెండు వందల పదిహేను బూత్ నంబర్లో. అలాగే ప్రజలందరూ కూడా ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఓటు అనేది మన మాటకు బలం. ఓటుతోనే ఏదైనా సమాధానం చెప్పచ్చు. మంచి చెడు మాట తప్పిన రాజకీయ నాయకునికి పనిష్మెంట్ ఇవ్వాలన్నా, మంచి వ్యక్తికి మాటతో పని